Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పరమాన్నం తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. పాతకాలం నాటి పద్ధతులతో ఈ సంక్రాంతి పండగకు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు బియ్యాన్ని వేయండి. అలాగే అరకప్పు శనగపప్పును వేసి వాటర్ పోసి బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడగండి. వాటర్ మొత్తం వంపేసిన తర్వాత నాలుగు కప్పుల వాటర్ని పొయ్యండి. మనం వండేది పరమాన్నం గనుక రైస్ మెత్తగా ఉడకడానికి వాటర్ని ఎక్కువగా తీసుకోండి. వాటర్ పోసిన తర్వాత బౌల్ని స్టవ్ పై పెట్టండి. అలాగే బౌల్ పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఒక పొంగు రానివ్వండి. రైస్ ఇలా పొంగుతూ ఉన్నప్పుడు మూతను తీసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రైస్ దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ ఇలా దగ్గర పడ్డాక ఒక కప్పు పాలను వేసి రైస్ని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించండి. పాలు పొంగు వచ్చేశాయి. పండగ రోజు శుభప్రదంగా పాలు పొంగాయి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రైస్ దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ దగ్గర పడేలోగా స్టవ్ పై ప్యాన్ను పెట్టుకొని ఒక కప్పు పల్లీలు, అరకప్పు నువ్వులను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. పల్లీలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో ఫ్రై చేసిన పల్లీలను వేసి మూత పెట్టి పొడి పొడిగా మిక్సీ పట్టుకోండి. రైస్ ఇలా దగ్గరగా ఉడికాక గరిటెతో ప్రెస్ చేస్తూ రైస్ని కలుపుకోండి. మనం రైస్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం, గ్రైండ్ చేసిన పల్లీల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి బెల్లం రైస్ కలిసేలా బాగా కలపండి. రైస్ ఇలా చక్కగా కలిసిన తర్వాత బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. బెల్లం కరిగేలోగా స్టవ్ పై ప్యాన్ను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వెయ్యండి. నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక కాజు కిస్మిస్ని వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. బెల్లం మొత్తం కరిగాక రెడీ అయిన నేతి పోపుని రైస్ పై వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పరమాన్నం రెడీ. ఇలా పోపు వేసుకున్న తర్వాత రైస్ని ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోండి.
మేమైతే ఇలా రెడీ అయిన రైస్ని నువ్వుల పులగం అని అంటాము. మీరైతే ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీరు ఈ పండగ చాలా బాగా జరుపుకోవాలని కోరుకుంటూ నేను మీ స్రవంతి. నా వీడియో గనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.